హాయ్ అండి, welcome to TrueMeat YouTube channel. Thanks అండి, thank you very much last videos అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. Please like, share and subscribe. And ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగే ఈరోజు మన మేకలన్నీ ఊరి పక్కన పొలాలు ఉంటాయి కదా, అక్కడ మేయడానికి వెళ్తున్నాయండి. సో పొలాల గట్లు ఉంటాయంటారు కదా, గట్టు సైడ్ ఎలా మేస్తాయి అనేది ఈరోజు మరి మనం వీడియోలో చూడొచ్చు. మార్నింగ్ ఇది కూడా 9, 9:30కి స్టార్ట్ అయిపోతాయి. వెళ్ళి గట్టమ్మడి మేయడం స్టార్ట్ చేస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మా ఊరి పొలం దగ్గర ఒక చిన్న గట్టు అనమాట. సో అక్కడికి వెళ్ళి మేయడం స్టార్ట్ చేసాయి మార్నింగ్ మార్నింగే. సో మధ్యాహ్నం 1, 1:30 వరకు అక్కడ మేస్తాయి. దాని తర్వాత రిటర్న్ అవుతాయి అన్నమాట. అండ్ గట్టమ్మను మేసినప్పుడు మనం ఆ సైడ్ ఉండాలి, అవి లోపల రాకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ లోపలికి వచ్చాయనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. సో అటు సైడ్ ఉండి మ్యాక్సిమం కవర్ చేస్తూ దానిని లోపల రాకుండా గట్టమ్మను మేయడం స్టార్ట్ చేయాలి. చాలా వరకు వర్షం పడింది కాబట్టి ఈ మధ్యకాలంలో బాగా గట్టమ్మిడి కూడా, అదే పొలాల గట్టమ్మిడి కూడా బాగా గడ్డి అవి దొరుకుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు బాగా మేస్తున్నాయి కూడా. అండ్ నేచర్ కూడా చూడండి, బాగా ప్రశాంతంగా ఉంది. వర్షాకాలం కదా, మోడంగా కూడా ఉంది. ఇది మొక్కజొన్న చేనండి. మొక్కజొన్న చేను దగ్గర గట్టు దగ్గర మేస్తున్నాయి ఈరోజు. అండ్ ఈరోజు మా మేకలకి పిడుదులు ఉండడం వల్ల ఆ పిడుదులకి మందు పట్టించామండి. అండ్ ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నారు కదా, ఇదే మందు దాని చెవులకు పట్టించాము. ఇది వాటర్లో మిక్స్ చేస్తే మిల్క్ మాదిరి వచ్చింది. అవి ఒక క్లాత్ తీసుకొని దాని చెవులకి మొత్తం పట్టించాము. యాక్చువల్గా డాక్టర్ ఏం చెప్పాడంటే, అవి చెవులు నాక్కోకుండా అంటే ఏం కాదు, సో ఒక మేక చెవులు ఇంకో మేకలు నాక్కోకుండా ఉండేటట్టు చూడండి అని చెప్పారు. అందుకోసం మేము ఏం చేసామంటే మార్నింగ్ ఫుడ్ మేసి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అలా పట్టించాము. సో అవి ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకుంటాయి, ఆ రెస్ట్ టైంలో పట్టించాము అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు పోతు, రీసెంట్గా మేకలు కట్టడం కోసం అని చెప్పి వర్షాకాలం కదా, అందుకోసం ఈ పోతుని తీసుకొచ్చాము. అండ్ వర్షాకాలం కాబట్టి మేకలు బాగా కట్టుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయండి. అందుకోసమని పోతు ఒకటి ఉంటే బాగుంటుందని మా దగ్గరలో ఒక మేకల ఫామ్ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాము.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు లోపల వెయిట్ చేస్తున్నాయి, వాళ్ళ మదర్ వస్తే పాలు తాగుదామని చెప్పి. సో అవి కూడా లోపలికి వెళ్ళడానికి చెప్పి ట్రై చేస్తున్నాయి. వన్స్ వదిలామనుకోండి మాకు అసలు వీలే కుదరదు, అటు ఇటు పరిగెత్తూనే ఉంటాయన్నమాట. అండ్ ఈరోజు మా ఫామ్లో అత్రాసలు చేశారండి. సో బయట పొయ్యి పెట్టి అత్రాసలు చేస్తున్నారు అక్కడ. అండ్ ఈవినింగ్ 3:30 కల్లా మళ్ళీ బయలుదేరిపోయారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక పొలం గట్టు దగ్గర పెద్ద చెట్టుకి తీగంతా అల్లుకుంది. ఆ తీగంతా పెరికి మేకలకి ఇస్తున్నారు. ఈరోజు మేకలకి ఫుల్ ట్రీట్. అండ్ రిటర్న్ కూడా 5:30, 6 అవుతుందండి. ఒకవేళ అవి మేస్తున్నాయి అనుకోండి, 6:30, 7 వరకు కూడా అక్కడే ఉంటారు వాళ్ళు. సో వన్స్ రిటర్న్ బ్యాక్ అయిన తర్వాత గడ్డి ఏదైనా కోసుకొచ్చింది అనుకోండి, అది పెట్టేస్తారనమాట. అండ్ ఇంకా ఫామ్లో మొక్కల విషయానికి వస్తే వంకాయలు స్టార్ట్ అయ్యాయండి. అలాగే గోరుచిక్కుడు స్టార్ట్ అయ్యాయి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కూడా లిటిల్గా చిన్న చిన్నవి కాస్తున్నాయి. పూత కూడా స్టార్ట్ అయింది. తొందరలోనే పచ్చిమిరపకాయలు కూడా స్టార్ట్ అవ్వచ్చేమో. టమాటా చెట్లు ఇంకా టైం పడుతుంది అనమాట. అండ్ ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అన్నీ నేను చదువుతానండి. మీరు ఏదైనా ఇన్పుట్స్ ఇవ్వాలన్నా దీని గురించి వీడియో చేయమని చెప్పి ఇన్పుట్స్ ఇవ్వండి. అకార్డింగ్ టు నేను వీడియో చేస్తాను. Please support TrueMeat YouTube channel.